అలర్జీ అంటే ఏమిటి? వాటి లక్షణాలు ఏమిటి డాక్టర్ గారు?
కామన్గా శ్వాసకోశాల్లో వచ్చే వ్యాధులు కొన్ని రకాలు, అంటే ఒకటి ముందరగా అలర్జీ. సో అందరికీ తెలిసినట్టు శ్వాసకోశాలకు ప్రత్యేకమైన కొన్ని వ్యాధులు అలర్జీ రూపంలో ఉంటాయి. అంటే అలర్జీ అంటే ముక్కుకు సంబంధించిన అలర్జీ కానీ, లోపల ఊపిరితిత్తులకు సంబంధించిన అలర్జీ కానీ. అంటే ముక్కు నుంచి గాలి గొట్టాలు ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. అంటే వన్ ఎయిర్వే వన్ డిసీజ్ అంటారు. అంటే ముక్కు, గాలి గొట్టాలు, ఊపిరితిత్తులు అన్నిట్లో అలర్జీ. మొదట్లో ముక్కు వరకే ఉంటుంది అలర్జీ. ముక్కుకి అలర్జీ ఉంటే ముక్కులు కారటం, తుమ్ములు రావటం, లేదా ముక్కులు బిగించటం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. లేదా ముక్కు జిల ఉండటం అట్లా. దాంతోపాటు అదే ఎలర్జీ ఊపిరితిత్తుల లోపలికి కూడా వెళ్ళిపోతే గాలి గొట్టాలు కూడా కొంచెం ముడుచుకొని పోయి గల్ల ఎక్కువ తయారైపోయి దగ్గు వచ్చి ఆయాసం, పిల్లి కూతలు వస్తే దాన్ని మనం ఆస్తమా అంటాం. సో ఈ ఎలర్జీని కామన్గా అందరూ ఏమంటారు, నెమ్ము అంటారు, ఇస్నోఫిలియా అంటారు, డస్ట్ ఎలర్జీ అంటారు. సో అన్నీ ఒకే రకమైన పదాలు, కానీ ఈ ఎలర్జీ ముక్కు వరకే ఆగిపోతుందా, ముక్కు నుంచి ఊపిరితిత్తుల్లో కూడా వెళ్తుందా అనేది ఇంపార్టెంట్. ఈ ఎలర్జీలు ఉండే వాళ్ళకే కొంతమందికి కళ్ళల్లో నీళ్ళు కారటము, అట్లాగే చర్మం మీద దద్దులు రావటము, సో స్కిన్ ఎలర్జీసు అన్నీ ఒకటే ఎలర్జీలో భాగం అనమాట. సో ముక్కు, కళ్ళు, ఊపిరితిత్తులు, చర్మము అన్నిట్లో ఒకే రకమైన మెకానిజం వల్ల ఎలర్జీ వస్తుంది. కాబట్టి ఈ లక్షణాలన్నింటినీ కలిపి మనం అలర్జీ అంటాం.